పడుతుంది. ఇప్పుడు ఇంత దగ్గు వచ్చింది, కరోనా ఏమన్నా ఉందా నీకని మళ్ళీ కరోనా టెస్ట్ చేశారు. సో కరోనా టెస్ట్ చేసి అవి ఏం లేవు, దగ్గు ఎందుకు వచ్చిందో నాకు తెలీదు, వాళ్ళకి తెలీదు. అట్లా ఆపరేషన్ అయింది. 3 days అక్కడే ఉంచారు, ఆక్సిజన్ పెట్టారు, అన్నీ పెట్టారు. దగ్గు అయితే అట్లా కంటిన్యూ అయింది. కానీ ఆ థర్డ్ డే తర్వాత అసలు ఎందుకో కానీ నాకు తెలియదు, కానీ అసలు ఒక పాపకైతే ఎంత హెల్తీగా పుట్టిందో నాకే తెలియదు. అంత దేవుడు అట్లా నాకు చాలా అద్భుతం చేశాడు. మాకిద్దరి కుట్లు నాకు తొందరగా మానిపోయినాయి, పాపకు కూడా ఏం కాల, ఫస్ట్ పాప. ఆ తర్వాత సరే అని చూసాము. మా హస్బెండ్ వాళ్ళు వచ్చారు చూడటానికి, అక్కడ హాస్పిటల్లో గొడవ అయిపోయింది. సరే అని వాళ్ళు వెళ్ళిపోయారు. అట్లా 6 months 7 months అయిపోయింది. ఇక్కడే ఉన్నాను. ఇక్కడే మీ ముందే అది అన్న ప్రశ్న అవన్నీ చేసుకున్నాను ప్రేయర్ పెట్టుకొని. ఆ మధ్యలో ఏమైందంటే ఆన్లైన్ జాబ్ కోసం అని, జాబ్ లేదు కదా కొంచెం నాకు ఫినాన్షియల్గా కావాలని జాబ్ చూసుకున్న టైంలో నాకు నా దగ్గర ఒక 30,000 ఉంటే ఆ 30,000 ఇన్వెస్ట్ చేసి ఆ జాబ్ కోసం అని ఆన్లైన్లో మోసపోయి, అదే టైంలో పాపకు 21 day ముందు రోజే నేను 1 lakh rupee పోయినాయి, ఆల్మోస్ట్ 1,00,000 రూపాయలు. అసలు నాకేం అర్థం కాలే, ఏం చేయాలో. అది కూడా వేరే అప్పు తీసుకొచ్చి అట్లా చేశాను, ఏదో వస్తాయి అనేసి. అక్కడ కూడా ప్రార్థన చేయించుకుని అయ్యగారు ఇట్లా పోయినాయి అంటే చాలా ప్రేయర్ చేశారు. అసలు ఆ రోజంతా ఏడిపి అప్పుడు ప్రార్థన పెట్టించుకున్నాం. కానీ ఏడుస్తూనే ఉన్నా, ఏడుస్తూనే ఉన్నాయి, మనీ పోయినాయి, మనీ ఎట్లా ఏంటి అని వేరే వాళ్ళని అడిగి తీసుకొని ఎట్లా కట్టాలి ఏంటి అనేసి. అది కట్టడం వల్ల 2 monthsకే నేను వెళ్ళిపోయాను ఢిల్లీ పబ్లిక్ స్కూల్. అక్కడ జాబ్కి రమ్మన్నారు. ఇంకా నాకు జాబ్ తప్పదనేసి నాకు second month almost second 2.5 months రెండో నెల 10వ రోజున వెళ్ళిపోయాను నేను ఇక్కడ నుంచి పాపని తీసుకొని. పాపని ఇక్కడే పెట్టాను. అనుకున్నాను కానీ ఇక అవ్వదు సరే అని అమ్మని డాడీని తీసుకెళ్ళాను. వాళ్ళు అప్పుడే ఆ మధ్యలో ఏమైందంటే అది అసలు ఇంకా నాకు అనుకోంది అది ఎంత గొప్పదంటే, డాడీ ఫోన్ చేశాడు డ్యూటీకి వెళ్ళేసి, ఇక్కడే ఉన్న కింద ఫోన్ చేసి నాకేం అర్థం కావట్లేదురా, నాకు నువ్వు ఒక్కదానివే గుర్తొస్తున్నావు, నాకు ఎవరు తెలియట్లేదు అని చెప్పాడు. నాకైతే గుండెలు ఆగిపోయినాయి, ఏమైందా ఏంటనేసి. చూసేసరికి మా డాడీ హాస్పిటల్ చూడంగానే బ్రెయిన్ స్ట్రోక్. అమ్మ హాస్పిటల్లో ఉంది, డాడీ హాస్పిటల్లో ఉన్నారు, నేను పాపను పెట్టుకొని ఇక్కడ ఒక్కదాన్నే ఉన్నా. ఏమైద్దో అనుకున్నాను నేను నిజంగా మా డాడీకి. అప్పుడు ప్రేయర్ జరుగుతుంది చర్చ్లో, అయ్యగారు చేస్తున్నారు. అయినా సరే ఫోన్ ఇవ్వమని చెప్పాను, ఫోన్లోనే ప్రేయర్ చేశారు. అప్పుడే అయ్యగారు చెప్పారు, ఒక 9 days హాస్పిటల్లోనే ఉన్నారు. అసలు మేము తిరిగి రామనుకున్నాం, కానీ మా డాడీ ఈరోజు ఇక్కడ ఉన్నాడంటే అది కేవలం దేవుని కృప, అయ్యగారు ప్రార్థన. ఈరోజు చర్చిలో పాటలు పాడుతున్నాడు. ఇంట్లో అయితే ఒకప్పుడు అసలు మీరు ఎందుకు వెళ్తున్నారు రోజు ప్రార్థన అనేవాడు. ఇప్పుడైతే 24 hours పాటలు పాడుతూనే ఉంటాడు మా డాడీ. మేము ఒకప్పుడు చేసేదాన్ని నేను మా డాడీ మారాలని, ఇప్పుడు మా డాడీ మా కోసం నా పిల్లల కోసం ప్రార్థన చేస్తున్నాడు. ఆ మార్పును నేను కళ్ళతో చూశాను.
బాప్తీసం కూడా తీసుకున్నారు అయ్యగారి దగ్గరే. ఇప్పుడు ఆయన భక్తిని చూస్తే నాకే ఒకలాగా ఉంటుంది. దేవుడు ఎంత గొప్పవాడు. ఒకప్పుడు చేసింది నేను ప్రార్థన, అది నిజంగానే ఒక మర్చిపోడు దేవుడు, మనం మర్చిపోతేమో అనిపించింది. సరే అది అయిపోయింది. అట్లా ఎలాగోలా చేసుకున్నాము. 2 months ఎట్లా వెళ్ళాలి, అక్కడ ఎవరు చూస్తారు మామూలు అనుకున్నాను. అక్కడికి వెళ్ళంగానే అమ్మ కొన్ని రోజులు చూసింది. ఆమెకి గుండె జబ్బు కాబట్టి ఆ నిద్ర లేక సరిగా పాప బాగా ఏడ్చేది. అసలు ఒక 5 months వరకు ఏడుస్తూనే ఉండేది ఆ పాప. అసలు ఏడుపుకి నిద్ర లేకనో ఏమో మరి ఆమెకి ఇంకా జబ్బు ఎక్కువైపోయి ఒకరోజు క్రిస్మస్కి వస్తుంటే ఇక్కడ ట్రైన్లో వస్తున్నాము, టికెట్స్ కూడా బుక్ చేసుకున్నా కానీ మాకు అవ్వలేదు. ఏమైందో ఏమో సడన్గా కళ్ళు తిరిగి అక్కడ ఆటోలోనే దిగాము. లగేజ్ ఉంది, పాప నా చేతిలో ఉంది. అప్పుడు 3 months అనుకుంటా పాపకి. ఒక సైడ్ పాప, ఒక సైడ్ అమ్మ అక్కడ కింద పడిపోయింది. వాష్రూమ్ కూడా వెళ్ళిపోయింది స్టేషన్లో. ఏమో అర్థం కావట్లేదు, ఏమైందో ఏమో. రేపు క్రిస్మస్, ఈరోజేమో ఇది పాపనేమో ఆటో డ్రైవర్కి ఇచ్చేసా. ఆటో డ్రైవర్లు ఎవరో కూడా మాకు తెలియదు అసలు. అసలు అక్కడ నాచారంలో, అది నాచారం నుంచి సికింద్రాబాద్కి ఎట్లా వచ్చామో మాకే అర్థం కాకుండా అయిపోయింది. అటు చూస్తే అమ్మ, ఇటు చూస్తే పాప, లగేజ్, ఎవరిని చూడాలి? అటు వస్తే ఎక్కడుందో తెలియదు. వాష్రూమ్ కని పోయింది, ఇంకా రావట్లేదు, భయం వేస్తుంది ఇంకా ఏందనేసి. అక్కడ పడిపోయింది. ఇటు పిల్ల ఏడుస్తూనే ఉంది, ఎవరికి ఇవ్వాలి, ఇటు ఎవరికి, ఇటు వీళ్ళు నమ్మాలా లేకపోతే అటు వెళ్ళి రావాలా అర్థం కాలేదు. సరే ఏదైనా అవన్నీ దేవా అనుకొని నేను పాపను వాళ్ళకి ఇచ్చేసాను. వెళ్ళి చూసేసరికి అమ్మ అసలు అవ్వట్లేదు, దమ్ము ఆయాసం వచ్చేస్తుంది, ఏమో నాకు అర్థం కావట్లేదు. సరే అమ్మ హాస్పిటల్కి డబ్బులైనా ఏం కాదులే, హాస్పిటల్కి వెళ్దాం అంటే ఏం కాదులే అని ఒక గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకొని వచ్చింది. ట్రైన్ ఎక్కాము. మార్నింగ్ కల్లా ఏమైందో నాకైతే ఏం తెలియట్లేదు, అర్థం కాదు. నేను ఒక్కదాన్ని ఉన్నా, ఎవరు లేరు, మగవాళ్ళు కూడా. డాడీ ఎక్కడ ఉన్నాడు, అన్న ఏమో ఇక్కడ పొన్నూరులోనే ఉన్నారు. సో ఎలానో వచ్చాము. వచ్చి రాగానే ఇక్కడ హాస్పిటల్కి తీసుకెళ్తే ఆ మెడిసిన్ ద్వారా కొంచెం పర్లేదు అని అనగానే సరే అని హ్యాపీగా ఫీల్ అయ్యామంటే అది కూడా ఒక సాక్ష్యమే. ఎందుకంటే ఇవన్నీ కూడా నాకు అసలు అర్థం కాలేదు. మళ్ళీ సరే పాపని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళాను, నాకు అవ్వట్లేదు, పాపని వీళ్ళకి అవ్వట్లేదు, అమ్మకు బాగాలేదు కదా అని పాపని తీసుకొని వెళ్ళిపోయా ఈసారి నాచారంకి. అక్కడ స్కూల్ దగ్గరే రూమ్లో ఉండేవాళ్ళం, ఒక రూమ్ తీసుకొని. అక్కడ ఎంత ఓనర్స్ కూడా క్రైస్తవులే, అన్నీ హెల్ప్ చేశారు, బాగా ప్రార్థన చేసేవాళ్ళు మా కోసం కూడా. స్కూల్కి ఎలా వెళ్ళేదాన్ని అంటే కింద ఒక ఆంటీ ఉండేది, ఆమెకి ఇచ్చేసి వెళ్ళిపోయేదాన్ని. నాకైతే అది ఎప్పటికీ మర్చిపోను. ఎవరికో ఇచ్చి వెళ్ళటం నాకు ఎంత బాధ అనిపించేదంటే, అమ్మకు బాగోపోయినా అమ్మ దగ్గర పెట్టేది అది వేరు. అసలు వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. పిల్లని వెళ్ళి నేను మళ్ళీ 3-3:10కి వచ్చేదాన్ని, 3ంటికి అట్లా.
ఎట్లా ఉందో, ఏం చేస్తున్నారో, చూస్తున్నారో లేదో, పాలిస్తున్నారో లేదో అని నాకు భలే బాధ అనిపించేది. 2 నెలలకి నాకు అప్పుడు ఎంతకంటే ఇట్లాంటి పరిస్థితి వచ్చింది ఏంటి దేవా అనేసి, కనీసం మా హస్బెండ్ వాళ్ళు కూడా ఎవరు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు, పాపకు 7 months వచ్చినాయి, ఎవరు ఫోన్ చేయలేదండి, ఎవరు ఏం చేయలేదు. అట్లనే ఉండేదాన్ని. స్కూల్కి వెళ్ళేదాన్ని. స్కూల్కి వెళ్ళకపోతే ఒక బాధ, పాపను ఎట్లా చూసుకోవాలో చాలా రిక్వెస్ట్ చేశాను, కానీ అక్కడ రూల్స్ ప్రకారం పాపను స్కూల్లో పెట్టుకొని ఉన్నారు. సో అట్లనే చూసింది. ఆవిడ కూడా క్రైస్తవురాలు అవ్వటం వల్ల దేవుడు ఇవన్నీ ఎట్లా సమకూరుస్తాడంటే ఆయనది అసలు ఊహించలేము. అసలు నాకంటే కూడా అంత బాగా చూసుకుంది ఆమె, దేవుని బిడ్డ కాబట్టి అంత బాగా చూసుకుంది. కనీసం నేను అక్కడ ఒకరోజు హాస్పిటల్కి కూడా వెళ్ళలేదండి, ఏది చేయలే నేనైతే. దేవుడు అంత ఆరోగ్యం ఇచ్చాడు. అంత నేను పాలు ఇవ్వకపోయినా సరే అంత శక్తిని దేవుడు పిల్లకి పాపకి ఇచ్చాడు. అట్లా 7 monthsకి మా అత్తయ్య వాళ్ళు వచ్చారు, తీసుకెళ్లారు. కొంచెం మార్పు చూశాను పాప వల్ల, అది కూడా దేవుడిచ్చిన మార్పే వాళ్ళకి. హ్యాపీగానే ఉన్నారు, బాగానే చూసుకున్నారు పాపని. తర్వాత పాపకు 1 year వచ్చింది. అప్పుడే నాకు మళ్ళీ కన్సీవ్ అవ్వటం, మళ్ళీ పాస్టర్ గారికి చేశాను. ఇక అప్పుడు అన్నయ్యకి ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి నాకు ఎవరిచ్చినా ఓకే అనుకొని ఒక సైడ్ ఉండేది, కానీ మనుషులం కాబట్టి ఫస్ట్ పాపగా దేవా అని ఉండేది ఒక సైడ్. కానీ నేను ఎక్కువ అడగలేదు. కానీ మా అమ్మ మా డాడీ అయితే కొంచెం ఆశించేవాళ్ళు, ఎందుకంటే అటు సైడ్ ఇద్దరు అమ్మాయిలు కదా, ఇప్పుడు కూడా పాప మళ్ళీ ఒక అబ్బాయి ఉంటే బాగుండు అనేసి మానవ రీతిగా ఆశలు ఉంటాయి కాబట్టి అయ్యా నీ చిత్తమని నేను కూడా ప్రార్థన చేసుకున్నాను, అయ్యగారు కూడా చేసేదాన్ని. ఎప్పుడు ప్రార్థన ఒక నైట్ అనేది ఉండదండి. నేను ఎప్పుడు ప్రార్థన చేసినా పాస్టర్ గారు నాకైతే ఎప్పుడు లిఫ్ట్ చేసి నా కోసం ప్రార్థన చేసేవాళ్ళు. ఏదైనా ఆయనకి చెప్పుకుంటాను నేను ఏది చేసినా. ఈ జర్నీలోనే నాకేమైందంటే అట్లనే కడుపేసుకొని PhD research work కోసం రమ్మన్నారు, రాకపోతే సీట్ తీసేస్తామన్నారు. ఇవన్నీ పర్సనల్ అమ్మా, నువ్వు అవన్నీ చెప్పుకోకూడదు, నీకు ఉండొచ్చు కానీ ఇవి అటెండ్ అవ్వాలి ఖచ్చితంగా అన్నారు. అటెండ్ అయ్యాను. అక్కడ చిన్న రీసెర్చ్ రాస్తాము. ఆ రీసెర్చ్లో నేను ఇన్ని సమస్యల బట్టి నేను రాస్తానో లేదో నాకు తెలియదు, కానీ అక్కడ చిన్న ప్రపోజల్ రాయటం వల్ల నాకు నేషనల్ ఇండియా మొత్తంలోనే బెస్ట్ రీసెర్చర్ అవార్డు నాకు ఆ సమస్యల మధ్యలో దేవుడు ఇవ్వటం నాకు అది చాలా, నేను అసలు ఊహించలేదు నాకు వచ్చిందని, నాకు తెలియని కూడా తెలియదు. అసలు నాకు కెమిస్ట్రీ సబ్జెక్ట్ అనే రాదు, అది కూడా మా అమ్మ వల్లనే తీసుకున్నాను కెమిస్ట్రీ. కానీ కష్టపడి ఈ రోజున కెమిస్ట్రీ చెప్పే వ్యక్తిగా నేను నిలబడ్డాను. ఒకప్పుడు నేను ఇంటర్లో కెమిస్ట్రీ ఫెయిల్ అయ్యాను, కానీ ఈ రోజున కెమిస్ట్రీలో రీసెర్చ్ చేసి ఆల్ ఇండియాలో బెస్ట్ రీసెర్చర్ అవార్డు అక్కడ పెద్ద ఇప్పుడు మంత్రి అయ్యారు భరత్ అని బాలకృష్ణ వాళ్ళ ద్వారా నాకు ఇచ్చారు. ఆ రోజు తీసుకున్నాను అవార్డు. అప్పుడు నాకు 7th 8th month. అలా అది కూడా గొప్ప సాక్ష్యము నాకు నా జీవితంలో ఈ జర్నీలో జరగటం, ఈ కష్టకాలం మధ్యలో దేవుడు నాకు అది ఇవ్వటం, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అప్పుడు. ఆ తర్వాత మళ్ళీ 9th month అయిపోతుంది. అయ్యగారు ఇంకా నాకు డెలివరీ అవ్వట్లేదు, అదేంటో అనుకున్నా. జాబ్కి అయితే వెళ్తున్నాను, దేవుడు శక్తి అయితే ఇచ్చాడు. 9 మంత్స్ వరకు నేను ఒక్క రోజు కూడా మానేయలేదండి. నేను ఒక్క రోజు కూడా లీవ్ పెట్టలేదు. సరే 9th month అయిపోతుంది, సరే లీవ్ తీసుకుందాంలే, ఏమో మళ్ళీ సమ్మర్ అంటారు, స్కూల్లో అన్నీ ఏదో ఒకటి ఫిట్టింగ్స్ పెడతారని చెప్పేసి మార్చ్ 25th end అయిపోయింది. ఎందుకంటే 25th to 25th month మాకు. సరే 26 నుంచి తీసేసుకుందాం, 10th కూడా ఎంటర్ అయింది, ఒకసారి చెకప్కి వెళ్దాము అని చూసేసరికి అక్కడ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో చూయించుకునేదాన్ని. ఇప్పుడు చూయించుకోవాలంటే మా హస్బెండ్ ఏం చేయట్లేదండి, అన్నిటికీ మా అత్త వాళ్ళని అడిగితే బాగోదు అని చెప్పేసి మా స్టూడెంట్ వాళ్ళ అమ్మ, ఆమె గాంధీలో గవర్నమెంట్ డాక్టర్ అనమాట, పెద్ద ఆవిడ, చాలా బాగా చూస్తారు, రెస్పెక్ట్గా మాట్లాడేది. ఆవిడే నన్ను ఆ 9 మంత్స్ జర్నీ బాగా చూసుకుంది. అది కూడా దేవుడు ఏర్పాటు చేసిందే. ప్రైవేట్లో చూయించుకోవాలంటే నా వల్ల కాదు దేవా అనుకున్నాను. దేవుడు ఆమెను పరిచయం చేయటం వాళ్ళ ద్వారా నాకు చాలా అది బాగా చూసుకుంది. చూసుకున్న తర్వాత పాస్టర్ గారు చేసి ఈ వీక్లో అయిపోతామమ్మా డెలివరీ అన్నారు మార్చ్లో. నేను ఈరోజు లీవ్ పెట్టుకున్నాను. రేపు 27th అండి మార్నింగ్ నేను డెలివరీ కోసం అని, డెలివరీ కాదు చెకప్ కోసం అని వెళ్ళాను. వెళ్ళానో లేదో ఇంకా నీది టైం అయిందమ్మా, నువ్వు అర్జెంటుగా చేయించేసుకోవాలని అన్నారు. అంటే నేను ఈ రోజు వరకు నేను కష్టపడుతూనే ఉన్నాను, అయినా కూడా దేవుడు నాకు ఏ సమస్యను రానియలేదు. అసలు ఒక్క సమస్య కాదు కదా, ఇది లేదు అది లేదమ్మా, ఇది తక్కువైంది, ఇది లేదు, కాళ్ళు ఏమీ జరగలేదు ఈ అంతట్లో, ఈ 9 మంత్స్ అంతట్లో. సో నెక్స్ట్ రోజు సేఫ్గానే సిజేరియన్ చేశారు. ఫస్ట్ కూడా సిజేరియన్, ఇది కూడా సిజేరియనే అనుకుంటున్నా. దేవా నీ ఇష్టం, నాకు తెలియదు ఎవరు పుడతారో ఏంటో అనేది. ప్రార్థన అయితే చేసాము, ఇంకా నీ చేతిలో పెట్టామని చూడంగానే దేవుడు అబ్బాయినే ఇచ్చాడు. దేవుడు ఇచ్చిన మాట ఎప్పుడూ తప్పిపోడు. మనం ఏమన్నా తప్పిపోతామేమో ఆయనకి మాట ఇచ్చి, కానీ ఆయన అయితే ఎప్పుడు నా జీవితంలో తప్పిపోలేదు అస్సలకే. సో అలాంటిది ఇన్ని చేశాడు. ఇప్పుడు మీ మధ్య ఉన్నాడు నా పాప బాబు. ఇంతవరకు కూడా మాకు అన్ని రాత్రిపూట కూడా ఏడుస్తుంటే ప్రార్థన చేసేదాన్ని అయ్యగారికి. ఇక్కడికి వచ్చినా కూడా అయ్యగారు బాగా ఏడుస్తున్నాడు ఏంటి అని. ఎందుకంటే అటు సైడ్ వాళ్ళు అన్య కుటుంబం కాబట్టి కొన్ని శక్తులు ఏవో ప్రభావితం చేస్తాయి కాబట్టి వాటన్నిటి మధ్యలో అయ్యగారు వచ్చి ఇంటికి వచ్చి కూడా ప్రార్థన చేశారు మొన్న మొన్న. అన్నిటి నుంచి మాకు మనశ్శాంతినిచ్చి అసలు ఏం లేని దాన్ని ఒకరికి ఇచ్చేదానిలాగానే చేసాడు నాకు దేవుడు. అసలు నేను అనుకోలేదు ఇంత చదువు చదువుతానని. చిన్నప్పుడు నేను సెంటర్స్లో చదివినా నార్మల్గా చదివేదాన్ని, కానీ ఇంత పెద్ద చదువు చదువుకొని దేవుడు నాకు జ్ఞానాన్ని ఇచ్చాడు. నేను ఇంత చదువుకున్నానంటే దేవుని కృప, ఇట్లా ఉన్నానంటే నాకు దేవుని కృప, నా తల్లిదండ్రులు ఇంతగా చనిపోయిన వాళ్ళు కూడా బ్రతికిచ్చాడంటే అది దేవుని కృపనే. నేను ఇంత దూరం పిల్లల్ని ఇంత కష్టంలో కూడా ఒక్కదాన్ని పని చేసుకుంటూ ఇలా పోషించుకుంటున్నానంటే అది దేవుని కృపనే. లాస్ట్కి ఏంటంటే సంఘమంతా ప్రార్థన చేశారు, మీ అందరికీ వందనాలు. ఎప్పుడు చూసినా శుక్రవారం శుక్రవారం అమ్మ ప్రార్థన చేసేదాన్ని, అక్కడ లైవ్ చూసేదాన్ని నాకు స్కూల్ నుంచి.
మీ అందరికీ వందనాలు. మీరు ప్రార్థన చాలా నా కోసం భారంతో చేసినది మీకు అందరికీ వందనాలు, అయ్యగారికి వందనాలు. ఒక రిక్వెస్ట్ ఏదంటే మా హస్బెండ్ వాళ్ళ కుటుంబం అంతా మారాలి, వాళ్ళు కూడా ఇలా ప్రార్థనలో ఉంటే అంతకంటే ఇంకా సంతోషమైంది ఏమి లేదు. అదొక్కటి కొంచెం మళ్ళీ సంఘంలో పెడితే అందరు ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటాడు కాబట్టి తగిన సమయం అందు ఆయన కూడా అది కూడా నెరవేరుస్తాడని నమ్ముచున్నాను. ఇంకా చాలా ఉన్నాయి కానీ అది దేవుడు నాకు మళ్ళీ ఇంకా ఎన్నో సాక్ష్యాలు చెప్తానని అనుకుంటున్నాను సన్నిధిలో. ఇవండి ఎంత గొప్ప కార్యాలు చేసిన దేవునికి ఎన్నో ఎన్నో వందనాలు చెల్లించుకుంటున్నాను. పాస్టమ్మ గారికి, పాస్టయ్య గారికి వందనాలండి.
దేవుడి సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చెల్లి చెప్పింది ప్రతిదీ చాలా నిజమే. జేమ్స్ గారు ఇప్పుడు పిలువబడుతున్న మాకు జేమ్స్ గారనే పరిచయం. ఆయన పేరేంటి? రత్నం గారు. జేమ్స్.